హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ కూర అండి. ఇది నార్మల్ బ్రింజాల్ కర్రీ అయితే కాదు, వంకాయ ఎండినత్తళ్ళు రెండు కలిపి చేసిన కర్రీ. ఇది వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది, దీని టేస్టే వేరు. అయితే చాలామందికి ఎండి నత్తళ్ళు అంటే అంత ఐడియా ఉండదు. నార్మల్గా మనం ఎండి చేపలు తింటాం కదా, సో సేమ్ చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఎండి చేప టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? ఫ్రెండ్స్, నేను మీకు ఎగ్జాక్ట్గా ఈ కర్రీ టేస్ట్ రావాలని చెప్పేసి క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపించాను. సో మొత్తం చూడండి, సేమ్ ఇలాగే చేయండి. మీరు కూడా ఈ కర్రీ చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి అన్నీ మీకు తెలిసినవే, కొత్తగా ఏమీ తీసుకోవడం లేదు. ఇవి వెల్లుల్లి పాయలు అనమాట, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఎండినత్తళ్ళు బయట మార్కెట్లో దొరుకుతాయి, అక్కడ మీరైతే కనుక్కోవచ్చు. మిగతావన్నీ కూడా మీకు తెలిసినవే. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం మన కర్రీ ప్రాసెస్. ముందుగా ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ జీరా నేనైతే వేస్తున్నాను. అదేవిధంగా వన్ స్పూన్ ఆవాలైతే వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా ఒక పది సెకండ్లు అంతే, ఎక్కువసేపు వద్దు, మాడిపోయే అవకాశం ఉంది. ఒక పది సెకండ్లు వేయించిన తర్వాత ఇందులో ఒక మూడు మిర్చి అండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఇవి ఒక ముప్పై సెకండ్లు వేయించిన తరువాత ఇందులో వెల్లుల్లి అండి, స్టార్టింగ్లో మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అని చెప్పే కదా, ఒక ఐదు నుంచి ఆరు రెబ్బలు చిన్న చిన్నగా కట్ చేసుకుని నేనైతే వేసుకున్నాను. వేసుకున్న పది సెకండ్లకి ఇందులో మనం ఆనియన్స్ అయితే వేసేద్దాం. ముందుగా స్టార్టింగ్లో మనం వేసుకున్నది ఏది కూడా ఎక్కువసేపు వేపక్కర్లేదు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది స్టార్టింగ్ ప్రాసెస్ అంతా కూడా. ఎక్కువసేపు వేపితే మాడిపోయే అవకాశం ఉంటుంది, అర్థమైందా? ఒక పది సెకండ్లు, ఒక ఇరవై సెకండ్లు అలా వేపుకుంటే చాలు. ఇప్పుడు ఆనియన్స్ వేసాం కదా, ఈ ఆనియన్స్ మాత్రం ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోండి. ఎందుకంటే ఆనియన్స్ కలర్ అనేది చేంజ్ అవ్వాలి. చూసారా, నాకు లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అవుతున్న టైంలో ఇందులో నేను కరివేపాకు అయితే వేస్తున్నాను. ఒక పదిహేను నుంచి పదహారు ఆకులు కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ కర్రీకనే కాదు, ప్రతి కర్రీకి కూడా కరివేపాకు చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. సో కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం వేపుకున్న తర్వాత ఇందులో వంకాయలండి నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఆ వంకాయలు ఇందులో అయితే వేస్తాను. ఒక చిన్న విషయం, ఇప్పుడు వంకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి కట్ చేసుకున్న వెంటనే వేసేసుకోవాలి, మీరు పక్కన పెట్టుకోకూడదు. ఆనియన్స్ లాగా పక్కన పెట్టుకుంటే వంకాయలు చేదైపోతాయి.
అర్థమైందా? సో మీరు ముందే కట్ చేసేసుకుంటే వాటర్లో ఉంచుకోండి వంకాయలు అనేవి, అంతేగాని కట్ చేసి పక్కన పెట్టొద్దు, చెడిపోతాయి, నిమిషాల్లో చెడిపోతాయి వంకాయలు అనేవి. అర్థమైందా? సో వంకాయలు కూడా ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం ఎండి నత్తళ్ళు, ఈ చేపలు ఎండి చేపలు లాగా టైప్లో ఉంటాయని చెప్పాం కదా, ఇవి వేసేసి ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇందులో నేను వన్ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోయాలండి, ఎందుకంటే మనకి వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు అన్నీ కూడా బాగా ఉడకాలి, కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోవాలి. ఇప్పుడు చూసుకుంటే మనకి మొత్తం కూడా పచ్చి పచ్చిగా ఉంది. సో వాటర్ వేసాం కదా, ఇప్పుడు బాగా ఉడుకుతుంది అనమాట. ఉడికి మనకి కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది, చూపిస్తాను అది కూడా. ఇప్పుడు మనకి లైట్గా వాటర్ మరుగుతున్న టైంలో వన్ స్పూన్ కారం అయితే వేసాను, వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను, వన్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను, హాఫ్ స్పూన్ మాత్రమే గరం మసాలా అయితే వేసాను. ఇక్కడ మీరు గమనిస్తే నేను స్పూన్ అనేది చాలా పెద్ద స్పూన్ అయితే వాడుతున్నానండి, అందుకే ఫుల్ స్పూన్ అయితే తీయడం లేదు, ఎక్కువైపోతుంది మసాలా. నార్మల్గా చెప్తున్నాను, అందరి దగ్గర ఉండే స్పూన్స్ ఉంటాయి కదా, నార్మల్ స్పూన్స్ అయితే ఉంటాయి, దాంతో వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ స్పూన్ అనేది చాలా పెద్దది, అందుకే నేను కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను మసాలాస్ అనేవి. అర్థమైందా? సో అన్నీ వేస్తాం కదా, ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకున్నాను, టేస్ట్ కూడా చూసేస్తున్నాను. సో సరిపోయిందా లేదా అనేది ఒక్కసారి టేస్ట్ కూడా చూసేసి ఇప్పుడు ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకాలన్నమాట. సో చూసారా నాకు బబుల్స్ ఏ విధంగా వస్తున్నాయో. సో ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం కూడా ప్రతి వంకాయ ముక్కకి పట్టాలి, అలాగే చాప ముక్కలు కూడా వేసాం కదా, వాటికి కూడా బాగా పట్టాలన్నమాట. నేను మూత పెట్టేస్తున్నాను, ఒక్క ఏడు నిమిషాలు బాగా మగ్గిద్దాం. సో చూసారా ఇక్కడ నాకు వాటర్ మొత్తం కూడా ఇంకిపోయినాయి, వేపరైపోయినాయి, ఆవిరైపోయినాయి అన్నమాట. అంటే మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా ప్రతి ముక్కకి పట్టింది. సో చూసారా మనకి ఏ విధంగా గుజ్జు గుజ్జుగా వచ్చిందో. సో ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ చపాతీలో కన్నా వేడి వేడి రైస్లో కనుక తింటే అదిరిపోతుంది. సో నచ్చిందా? ట్రై చేస్తారా? సో ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే అండి, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.